శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు నవంబర్ పన్నెండు ఆదివారం ధనుసు రాశి ఫలితాలని చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు ధనుసు రాశి ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే నవంబర్ పన్నెండు ఆదివారం ధనుస్సు రాశి వారికి సంబంధించి సన్నిహితుల నుండి ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంది. ఇంట బయట గందరగోళ పరిస్థితులు ఉంటాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. ఉద్యోగాలలో ప్రతికూల వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య రెండు. అలాగే ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు వెండి మరియు తెలుపు. ఈరోజు మీకు ఉత్తర దిశ ప్రయాణాలు మంచివి కావు.